హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం నోషన్ యాప్ గురించి చూద్దాం. ఈ నోషన్ యాప్ అనేది మీకు ఆండ్రాయిడ్లో ఉంది, అలాగే వెబ్సైట్ కూడా ఉంటుంది, అలాగే విండోస్ సిస్టంలో కూడా మీకు యాప్ రూపంలో ఉంది, యాప్లు రిమైనింగ్ డివైస్లలో కూడా ఉంది. సో ఈ నోషన్ యాప్ రీసెంట్గా నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు ఈ మధ్య కాలంలో నేను ఎక్కువ లాస్ట్ 2-3 ఇయర్స్ కంటెంట్ మీద ఎక్కువ వర్క్ చేయాల్సి వచ్చింది. సో లేటెస్ట్గా అంటే ఫ్రమ్ ఇయర్స్ నుండి నేను అంటే నాకు సంబంధించిన డేటా కానివ్వండి, అలాగే టైం టేబుల్ కానివ్వండి, అలాగే నోట్ టేకింగ్ యాప్, అలాగే కొలాబరేషన్. సో మనకు సంబంధించి మనం సేఫ్గా డీటెయిల్స్ని మనకు సంబంధించిన ఎక్కడ సేవ్ చేసుకోవాలి అంటే ఒక డైరీ లాగా, అలాగే మనకు బుక్ మార్క్స్, అలాగే మన కాంటాక్ట్ లిస్ట్, మనం జనరల్గా అందరి అంటే మనం ఎవరెవరిని కలుస్తుంటాం వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్నీ సేవ్ చేసుకుంటూ వెళ్తుంటాం మన ఫోన్ బుక్లో. సో ఫోన్ బుక్లో నిండిపోతూ ఉంటుంది, అంటే వాట్సాప్లో ఎవ్రీవేర్ మనం కనెక్ట్ అవుతూ ఉంటాం, అంటే ప్రైవసీ అనేది మిస్ అవుతూ ఉంటుంది. సో అన్ని నెంబర్లు ఎందుకు మనం అంటే ఫోన్లో సేవ్ చేసుకోవాలి, ఇంకొక ప్లేస్ ఉంటే బాగుంటుంది సేవ్ చేసుకోవడానికి, అలాగే ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు కాల్ చేస్తాం. సో ఇలా అలాగే మనకు సంబంధించిన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ ఎప్పటికప్పుడు ఎక్కడుంటే అక్కడ సేవ్ చేసుకోవడానికి కావాల్సిన ఒక పర్ఫెక్ట్ ప్లేస్ కోసం, ఒక ప్లాట్ఫామ్ కోసం ఫ్రమ్ ఇయర్స్ నేను వెయిట్ చేస్తుండే. రీసెంట్గా నేను చూశాను Notion app 1 month back. So ఈ నోషన్ యాప్ గురించి చెక్ చేస్తే అంటే ఎంటర్ప్రెన్యూర్స్, సిఈఓలు, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీస్ అంటే గూగుల్ కానివ్వండి, మైక్రోసాఫ్ట్ కానివ్వండి, మెటా, యాపిల్, ఇలాంటి చాలా కంపెనీస్లో టాప్ ఎండ్లో ఉండే వాళ్ళందరూ వాడుతున్న యాప్ అంటే ఈ ప్రాజెక్ట్ని హ్యాండిల్ చేయడానికి కానివ్వండి, ఒక ప్రాజెక్ట్లో వాళ్ళ దగ్గర ఒక 100 మంది పనిచేస్తుంటే ఈ 100 మందిని ఈ ఎక్కడ కొలాబరేట్ చేసుకోవాలి, ఎక్కడ వీళ్ళతో కలిసి పనిచేయాలంటే వీళ్ళందరూ వాడుతున్నది నోషన్ యాప్ అనే విషయం తెలిసింది. సో ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి వీళ్ళు ఎందుకు వాడుతున్నారు, దీనివల్ల వాళ్ళు చెప్పేది ఏంటంటే రియల్ లైఫ్లో చాలా లాభాలు ఉన్నాయి అని. అయితే నేను ఆలోచించాను, వాళ్ళకు మాత్రమేనా అంటే సిఈఓలకి, కంపెనీల హెడ్స్కి మాత్రమే పనిచేస్తుందా, మనకు పనిచేయదా, ఒక కామన్ మ్యాన్కి పనిచేయదా అని చెప్పేసి నేను దాని మీద లాస్ట్ 1 మంత్ నుండి అంటే ఈ నోషన్ యాప్ అంటే ఏంటి, దానికి సంబంధించిన బేసిక్స్ ఏంటి, రియల్ లైఫ్లో ఎలా పనికొస్తాయి, కామన్ పీపుల్కి ఎలా పనికొస్తుంది, అలాగే దాని బేసిక్స్ ఏంటి, దాన్ని ఎలా వాడొచ్చు, ట్యుటోరియల్స్ ఏంటి, దీనికి సంబంధించిన కోర్సులు ఏమున్నాయి, అలాగే దీంట్లో టెంప్లేట్ సిస్టమ్ అనేది ఒకటి ఉంటుంది. టెంప్లేట్ సిస్టమ్ అంటే ఏంటంటే ముందే అన్ని రెడీ చేసి పెడతారు. అంటే మనం క్యాలెండర్ కానివ్వండి, మనకు కావాల్సిన టు do list కానీ, నోట్ టేకింగ్కి సంబంధించి ఆల్రెడీ ఎక్స్పర్ట్స్ అనేవాళ్ళు చాలా వర్క్ చేసి, అంటే సపోజ్ ఒక వ్యక్తి దాని మీద ఒక 10 రోజులు పనిచేసి ఒకటి క్రియేట్ చేస్తాడు. అయితే మిగతా వాళ్ళు జస్ట్ దాన్ని వాడుకుంటే సరిపోతుంది. మళ్ళీ 10 రోజులు మనం దాని మీద టైం పెట్టి వర్క్ చేయాల్సిన అవసరం లేదు. టెంప్లేట్ అంటే ఎన్నిసార్లైనా ఎంతమంది అయినా యూజ్ చేసుకునేదాన్ని మనం ఇక్కడ టెంప్లేట్ అంటున్నాం. సో అలాంటి టెంప్లేట్స్ ఎలాంటివి ఉన్నాయి, ఎవరెవరు ఎలాంటి తయారు చేశారని చెప్పేసి దాని మీద బాగా రీసెర్చ్ చేయాల్సి వచ్చింది. సో ఫైనల్లీ దీని మీద నాకు కొంత పట్టు వచ్చింది. అలాగే నేను ఏమేమైతే నేర్చుకుంటున్నానో ఈ నోషన్ యాప్ అంటే నాకు యూజ్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. సో నాకేమనిపించిందంటే ఇది ప్రతి ఒక్కరికి అవసరం.
అంటే స్కూల్‌కెళ్ళే స్టూడెంట్స్ దగ్గర నుంచి, కాలేజ్‌కెళ్ళే స్టూడెంట్స్ దగ్గర నుంచి, ఓకేనా, కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు, అలాగే హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉండేవాళ్ళు, ఓకేనా, బయటికి పనికెళ్ళేవాళ్ళు, అలాగే షాప్స్ ఓనర్స్ కానివ్వండి, అలాగే లాయర్లు, డాక్టర్లు, పోలీసులు, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఈ నోషన్ యాప్ అనేది very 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 important. Because మన రియల్ లైఫ్ ఏంటంటే టెక్నాలజీ ఎంటర్ అయిన తర్వాత, ఇదివరకు ఏమనుకునే వాళ్ళం, టెక్నాలజీ అంటే మేము చదువుకున్న రోజుల్లో మా క్లాస్‌లో చెప్పింది ఏంటంటే టెక్నాలజీ is nothing but తక్కువ టైంలో, తక్కువ ప్లేస్‌తో, తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఎఫిషియన్సీ ఉన్న ప్రొడక్ట్స్‌ని తయారు చేయడమే టెక్నాలజీ అనుకున్నాం. కానీ ఇప్పుడు రియల్ లైఫ్‌లో టెక్నాలజీ ఎంటర్ అయిన తర్వాత పరిస్థితి మారిపోయింది. అంటే స్మార్ట్ ఫోన్ రాగానే అందరూ ఎగిరి గంతేశారు. అంటే ఏంటి, నా పనులు ఈజీగా అవుతాయని. కానీ ట్విస్ట్ ఏంటంటే ఈ స్మార్ట్ ఫోన్ రాకముందు 9:30 to 5 వరకు పనిచేసిన పర్సన్ స్మార్ట్ ఫోన్ వచ్చినప్పుడు ఏంటి, నా పని తగ్గాలి అంటే ఏమవ్వాలి? 9 to 5:30 కంటే తక్కువ టైం పని చేయాలి కదా! కానీ ఈ స్మార్ట్ ఫోన్‌లో టెక్నాలజీ వచ్చిన తర్వాత మార్నింగ్ 7:30 నుండి 9 10:30 వరకు పనిచేస్తున్నారు. ఇదివరకు హాలిడే అంటే ఏదన్నా ఊరికి వెళ్తే 4 రోజులు హాలిడేనే ఉండేది. అంటే అక్కడున్న ఫ్యామిలీ మెంబర్స్‌తో గడపడం గాని, ఇంపార్టెంట్ పనులు ఏమన్నా ఉంటే వేరేటివి చూసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మన వర్క్ అనేది మన బాత్రూమ్‌లోకొచ్చింది, మన బెడ్‌రూమ్‌లోకొచ్చింది, మన విలేజ్‌కొచ్చింది. ఎవ్రీవేర్. నీ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది కదా! అక్కడ నుండి పని చేయొచ్చు కదా! అంటాడు ఓనర్. అలాగే ఇదివరకు ఆఫీస్‌లో అంటే ఇప్పుడు ఫోన్ ఉంది. ఇదివరకు ఫోన్ లేనప్పుడు ఏంటి, ఒక హస్బెండ్ బయటికెళ్ళి పని చేస్తున్నాడు అనుకుందాం. పని చేస్తుంటే అక్కడికెళ్ళి ఆ పనంతా అయిపోయేదాకా చేసుకొని వచ్చేవాడు. ఆ టైం వరకు ఎవరు డిస్టర్బ్ చేయరు. కానీ ఇప్పుడు అతని దగ్గర ఫోన్ ఉంటుంది. ఫోన్ ఉండేసరికి ఏంటి, ఇంటి దగ్గర నుంచి వైఫ్ కాల్ చేస్తుంది, పేరెంట్స్ కాల్ చేస్తారు, ఫ్రెండ్స్ కాల్ చేస్తారు, చాలా ఇంపార్టెంట్ కాల్స్ అంటారు. ఎక్కడెక్కడ నుండి ఆపర్చునిటీ ఉంటుంది. అంటే ఏంటి, మీరు ఎక్కడున్నా తప్పించుకోలేని పొజిషన్. సరే, కొన్ని రోజుల క్రితం వరకు ఏంటంటే ఓన్లీ ఫోనే కదా, స్విచ్ ఆఫ్ చేసి పక్కకు పెడితే అయిపోతుంది అని చెప్పేసి ఉండేది. తర్వాత ఏమైందంటే వాట్సాప్ ఎంటర్ అయింది. వాట్సాప్ ఎంటర్ అయిన తర్వాత ఏమైంది, వాట్సాప్ వచ్చింది, చాలా బాగా యూజ్ అవుతుందట, మనల్ని బాగా పనిచేస్తుందట అనుకున్నారు. కానీ వాట్సాప్‌కే మనం పనిచేసి వాట్సాప్‌కే మనం అంటే జైల్లో పెట్టినట్టు అయిపోతుంది అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఏంటి, మీరు ఒక జాబ్‌లో జాయిన్ అవ్వండి, అక్కడ వాళ్ళు మీకు ఒక వాట్సాప్ గ్రూప్ ఇస్తారు, మిమ్మల్ని మెంబర్ చేస్తారు. అంటే మీరు 24 గంటలు ఆ వాట్సాప్‌లో అవైలబుల్‌గా ఉండాలి. పొరపాటున ఆ వాట్సాప్ గ్రూప్‌ని మీరు లీవ్ చేశారు అంటే మీరు అంటే రెస్పెక్ట్ లేకుండా మీరు బయటికి వెళ్ళిపోతున్నారు, వేరే జాబ్ చేసుకుంటున్నారు అంత ప్రమాదం. సో మీ జాబ్ నిలబడాలంటే మీరు వాట్సాప్‌లో ఉండాలి. అది గవర్నమెంట్ జాబ్ కానీ, ప్రైవేట్ జాబ్ కానీ, ఎనీ జాబ్. వాట్సాప్ ఒక గంట సేపు పని చేయలేదంటే అల్లకల్లోలం అయిపోతుంది. అంటే మనకి యూజ్ అవుతుంది, మనకు బెనిఫిట్ అవుతుంది అని దాంట్లోనే మనం జైల్లో ఉన్నట్టు పరిస్థితి అయిపోయింది. సో మార్నింగ్ 7:30కి స్టార్ట్ అవుతుంది వర్క్. అంటే ఆఫీస్కి వెళ్ళడానికి ముందే గంట సేపు చేయాలి ఇంట్లో కూర్చొని. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ 2-3 గంటలు ఇంట్లోనే కూర్చొని చేయాలి. సో అంటే 8 గంటలు కాస్త 12 గంటల పైన అయిపోయింది మనం ఎంగేజ్ అయ్యే టైం. ఇట్లా టెక్నాలజీ కాలంలో ఇరుక్కుపోయాం అందరం. సో ఇలాంటి కాలంలో కూడా ఇదే టెక్నాలజీని వాడుకొని మనం బయటపడడం ఎలా సో అనేది ఇంపార్టెంట్. సో దానికి హెల్ప్ అయ్యేది అంటే అన్నిటిని, అంటే ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని, లవ్ని, బిజినెస్‌ని, మనీని, సెక్యూరిటీని, ప్రైవసీని ఎవ్రీథింగ్ మనం హ్యాండిల్ చేయాలంటే మనకి నోషన్ యాప్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో, దాన్ని ఎలా వాడాలి? దాని బేసిక్స్ ఏంటి? దాని రియల్ లైఫ్ అప్లికేషన్స్ ఏంటి? అనేటి రాబోయే వీడియోస్‌లో నేను వన్ బై వన్ వీడియోస్ చేసుకుంటూ వస్తాను. సో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి అసలు what is notion app అంటే ఏంటి అనేది నేను కింద లింక్ పెడతాను. దాంట్లోకి వెళ్ళి ఆ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. దానికి సంబంధించిన Matter చదవండి. సో, డెఫినెట్‌లీ ఈ నోషన్ యాప్ అనే దాని మీద మనం రాబోయే రోజుల్లో కలిసి పనిచేద్దాం. ఓకే. నేను కూడా నేర్చుకుంటున్నాను ఇంకా డీప్‌గా what is అంటే ఇది ఎలా పనిచేస్తుందని. Okay. So, share it with your friends, everyone, me parents కూడా, ప్రతి ఒక్కరికి. ఓకే. మీరు చదువుకున్న వాళ్ళైతే చాలు, మీకు ఇది పనిచేస్తుంది. సో, అది ఎలా పనిచేస్తుందనేది రాబోయే రోజుల్లో చూద్దాం. ఆల్రెడీ మీకు తెలుసుంటే మీకు దాని గురించి ఏమైనా ఎక్స్‌పర్ట్ అంటే మీరు బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే please share your experience comments రూపంలో. డెఫినెట్‌లీ నాకు మిగతా వాళ్ళకి యూజ్ అవుతుంది. Thank you.